బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ఎమ్మెల్యే గడ్డం వినోద్ రమా దంపతులచే కార్యాలయాన్ని ప్రారంభించారు. సత్యనారాయణ వ్రతం పూజ తర్వాత వినోద్ సతీమణి రమ చేతుల మీదుగా కార్యాలయంలో పాలు పొంగించారు. అనంతరం నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ నాయకులు, ప్రజాప్రతినిధులు కార్యాలయ ఓపెనింగ్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే దంపతులకు పుష్పగుచ్చాలతో, శాలువాలతో సన్మానించారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా మహిళా కాంగ్రెస్ నాయకురాలు ఎమ్మెల్యే గడ్డం వినోద్కు రాఖీ కట్టి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఎనిమిది నెలల్లో కాంగ్రెస్ ప్రజాపాలనలో బెల్లంపల్లి నియోజకవర్గ అభివృద్ధికి ఉపయోగించిన నిధుల గురించి, రాబోయే కాలంలో ఏ విధంగా అభివృద్ధికి తోడ్పడతాను అని బెల్లంపల్లి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటానని, నియోజకవర్గంలో జూనియర్ కళాశాలలు, పాఠశాలలు, మరుగుదొడ్లు, ప్రహారీ గోడలు, రహదారులు జరిగాయని, ఇప్పటివరకు నియోజకవర్గంలో వంద కోట్ల పైనే అభివృద్ధి పనులు జరిగాయని, మున్ముందు ఇంకా అభివృద్ధి జరుగుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
డంప్ యార్డ్ గురించి చాలా మంది మొత్తుకుంటారు. ఆర్డీఓ గారితో మాట్లాడినా ఆ డంప్ యార్డ్ కూడా క్రియేట్ చేయడానికే ప్రత్యేకంగా దానికి సర్వే చేస్తున్నారు. ల్యాండ్ ఐడెంటిఫై అయింది కాగానే అతి తొందరగా మేబీ ఒక పదిహేను ఇరవై రోజుల దాన్ని అనౌన్స్ చేసే కార్యక్రమాలను కూడా ఆర్డీఓ గారితో మాట్లాడినా. నియోజకవర్గ కేంద్రం నుండి మరుమాలు గ్రామాలకు ప్రధాన రహదారులు ఏర్పాటుకు ముప్పై కోట్ల రూపాయలు ప్రతిపాదనలు పంపడం జరిగింది. అంటే ప్రపోజల్స్ ప్రిపేర్ అయినాయి. నేను డిఎంఎఫ్టి ఫండ్ కింద కూడా పంపించి వేరే ఏ హెడ్ ఆఫ్ అకౌంట్ కింద రోడ్స్ అండ్ బిల్డింగ్స్లలో దానికి కూడా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో మాట్లాడినా దాన్ని కూడా నేను అమలు చేసే కార్యక్రమాన్ని పెడుతున్నా. సిఎస్ఆర్ గ్రాంట్ రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఎస్డిఎఫ్ గ్రాంట్ ద్వారా ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. నియోజకవర్గ ప్రభుత్వ పాఠశాల ప్రహారీ గోడలు, కిచెన్ షెడ్లు మరియు మరుగుదొడ్లు నిర్మాణం చేపట్టడానికి కావాల్సిన నిధులు మంజూరుకు ప్రతిపాదనలు పంపడం జరిగింది. ప్రత్యేకంగా ఏంటంటే నాది ఒకటే వన్ పాయింట్ అజెండా ఉన్నది, చాలా ఇంపార్టెంట్. టోటల్ బెల్లంపల్లి ఎక్కడెక్కడ స్కూల్స్ ఉన్నాయో ప్రత్యేకంగా టాయిలెట్స్ గురించి దీన్ని టోటల్ కాన్సన్ట్రేషన్ పెట్టిన నేను మున్సిపల్ కార్పొరేషన్లో కూడా మనం ఉన్న కాంటకాడ కూడా మన బెల్లంపల్లి టౌన్లో కూడా ఎక్కడెక్కడ టాయిలెట్ ఫెసిలిటీస్ ఇంక్రీజ్ చేయాలనో, ఏ ఏ స్కూళ్ళల్లో మన టాయిలెట్ ఫెసిలిటీస్ తక్కువ ఉన్నాయో దాన్ని కూడా ప్రత్యేకంగా సృష్టి తెచ్చి జనాలకు ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత కింద ఒక దగ్గర దగ్గర మూడు నుంచి ఆరు నెలల లోపల వర్క్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ ముఖ్యమైనది ఏంటంటే నేను ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మొన్న అడిగిన మన బుద్ధ టెంపుల్ కోసం రోడ్డు చేపించే కార్యక్రమాన్ని కింద పర్మిషన్ తీసుకునే కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా పెట్టుకున్నా. ఆ బుద్ధ టెంపుల్కు నేను కంపల్సరీగా రోడ్డు ఇప్పించేది నేను ప్రజలకు ఒక విశ్వాసం ఇచ్చిన, ప్రజలు ఇచ్చిన ఓట్ల తర్వాత నేను వాళ్ళ వర్డ్ని రెస్పెక్ట్ ఇచ్చే బాధ్యత నాకున్నది. అందుకోసం మేము బుద్ధ టెంపుల్ వాళ్ళకే కాదు, బుద్ధ బుగ్గ బుగ్గ టెంపుల్, అదే బుద్ధ బుగ్గ ఒకటే పెట్టుకోరు అదే కాదా, ఆహా సరే, ఒక మాట ఏమొచ్చిందంటే నేను ఉండను చెయ్యను అనేది రకరకాలుగా వాళ్ళు మాట్లాడిన. వాస్తవంగా చెప్పాలంటే నేను ఎలక్షన్ అయిన తర్వాత దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి ముప్పై సార్లు వచ్చిపోయాను. దాన్ని రికార్డు పెట్టలేక అంతే. ఇక ఇప్పుడు ఇల్లు వచ్చింది, ఆటోమేటిక్గా రికార్డు వస్తుంది. ఇక్కడ ఉండి నివాసం చేసి ఇప్పుడు నా భార్య కూడా వచ్చింది, ఆమె కూడా వచ్చి కొన్ని రోజులు ఉండే కార్యక్రమాన్ని పెట్టింది. తర్వాత కొన్ని రోజులు అయితే నా బిడ్డ కూడా వచ్చే కార్యక్రమాలు ఉన్నాయి. ఈడ మేము నివాసంగా ఉండి ప్రజల సేవ చేసే కార్యక్రమం కింద ఎట్టి పరిస్థితుల పదిహేను రోజులకు అట్లీస్ట్ ఒక నాలుగైదు రోజులు ఉండే కార్యక్రమాన్ని ఒక ప్రోగ్రాం వేసుకున్నాము. అయితే నెలల కమ్సే కమ్ దగ్గర దగ్గర ఏడు నుంచి పది రోజులు ఇక్కడ ఇక్కడ ఉండే మినిమం అది ప్రోగ్రాం పెట్టుకున్నా. హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఒకసారి విశ్వాసం ఇస్తున్న ప్రజలకు మీకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాను. ఇవాళ క్యాంప్ ఆఫీస్ ఓపెన్ చేసిన అతి తొందరగా ఉన్న డెవలప్మెంట్ వర్క్స్ కూడా ఇప్పటిదాకా వంద కోట్ల వరకు చేసిన ఘనత మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మళ్ళీ ఇంకో డెవలప్మెంట్ చేసుకునే కార్యక్రమం కింద పది ఐటెంలు మీకు ఆల్రెడీ చెప్పున్నా. ఈ పది ఐటెంలు కూడా నేను ఉట్టి మాటలు కాక మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఇప్పటిదాకా అమలు చేసినాము. ఒక్కటి కూడా పూసగుచ్చి దాన్ని దూరం కాకుండా ఒక రెండు వేల ఐదు వందల గురించి మా క్యాబినెట్ డిసిషన్ తీసుకునేది జర టైం పడుతుంది. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడినా ప్రత్యేకంగా మన బెల్లంపల్లికి సపరేట్గా ఫండ్ క్రియేట్ చేయమన్నా దాదాపు దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల కోసం అడిగిపెట్టిన అది వచ్చిన తర్వాత ప్రజలకు మళ్ళొకసారి డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు చాలా బాగుంటాయి. కొంచెం ఓపిక పట్టుకోమని నా మనస్ఫూర్తిగా కోరిక. శివ పరమాత్మ ఆశీర్వాదం ఉంటేనే కదా అలా నీళ్లు రెగ్యులర్గా పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు దాకా పడుతున్నందుకే ఇప్పుడు దాకా బెల్లంపల్లి మంచిగుంది సుఖంగా. ఇంకా మంచిగా ఉండాలంటే రోడ్ వేసేస్తే అయిపోతుంది, పక్కా వేసేస్తా. ఇది ఒక్కసారి మీరు మంచిగా రాయండి. బెల్లంపల్లి MLA గారు బుగ్గం టెంపుల్ కి రోడ్ ఇచ్చే బాధ్యత కింద చాలా పెద్ద శపథం పట్టుకున్నాడని చెప్పు. ఆరు నెలల లోపల వేయించే కార్యక్రమాలు ఉందని మీరు దయచేసి రాయండి. విన్నావా?
అట్లనే.